ఆంధ్రప్రదేశ్లో కొంతమంది ఉన్నతాధికారులు భారీగా అవినీతికి పాల్పడుతూ అక్రమార్జన చేస్తూ ఉన్నారు. నిబంధనలను తుంగలో తొక్కి వారు సొంత ప్రయోజనాలే పరమావధిగా పనిచేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో జగన్మోహన్ రెడ్డి అండదండలు చూసుకొని కొంతమంది అధికారులు భారీగా అవినీతికి పాల్పడ్డారు అనేటువంటి ఆరోపణలు కొంతమంది అవినీ అంటే కొంతమంది అవినీతి అధికారుల మీద ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మారిన తర్వాత కూడా కొంతమంది ఉన్నతాధికారుల మీద మాత్రం భారీగా అవినీతి ఆరోపణలు వస్తూ ఉన్నాయి. అంటే ఏదైనా పని చేసేందుకు ఆ ఉన్నతాధికారులు భారీగా లంచాలు తీసుకుంటున్నారు అనేటువంటి ఆరోపణలు గతం నుంచే వారి మీద వస్తూ ఉన్నాయి. అయితే గతంలో ఈ లంచాలు తీసుకునేందుకు, అక్రమార్జన చేసేందుకు ఒక ఏజెంట్ని అయితే వాళ్ళు పెట్టుకునేవాళ్ళు. ఆ ఏజెంట్ ద్వారా వారు సెటిల్మెంట్లు చేసేవారు. అయితే సెటిల్మెంట్లకి ఇప్పుడు ఏజెంట్లు ఎందుకు అని భావించారో ఏంటో తెలియదు, కానీ కొంతమంది అధికారులు మాత్రం ఏకంగా వారి భార్యలనే రంగంలోకి దించి ఇప్పుడు సెటిల్మెంట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో వెలుగులోకి వస్తూ ఉంది. అసలు ఎవరెవరు అధికారులు భారీగా అక్రమార్జనకు పాల్పడుతూ ఉన్నారు, వారు అక్రమార్జనకి అంటే వారి భార్యలను ఎలా వాడుతూ ఉన్నారు, వారి భార్యలు ఎక్కడ ఏ హోటళ్ళను కేంద్రంగా చేసుకొని వారు సెటిల్మెంట్లకి తెరతేపుతున్నారు అనేది మనం ఒకసారి విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఒకసారి ఆర్టికల్ సారాంశాన్ని కనుక మనం పరిశీలిస్తే, మేడం సార్ మేడం అంతే, సీనియర్ అధికారుల భార్యల దందా, స్టార్ హోటళ్లలో కౌంటర్లు, కొత్త పుంతలు తొక్కుతున్న అవినీతి, కొందరు ఉన్నతాధికారుల అక్రమాలకు తోడుగా భార్యలు, సార్ అపాయింట్మెంట్ సంతకం కావాలంటే మేడంను కలవాల్సిందే, పనిని బట్టి రేటు నిర్ణయం, స్టార్ హోటళ్లలో మీటింగులు, కొందరు ఆఫీసులో పెట్టేస్తూ ఉన్నారు, సర్కారు తీరును అలుసుగా తీసుకుని చెలరేగిపోతున్న అక్రమార్కులు అంటూ కూడా ఇప్పుడు ఈ ఆర్టికల్ వచ్చింది. ఈ ఆర్టికల్ సారాంశం కనుక మనం ఒకసారి చూసుకున్నట్లయితే, జగన్ జమానాలో కొందరు ఉన్నతాధికారులు అడ్డగోలుగా సంపాదించారు, నిబంధనలకు పాతరేసి సొంత ప్రయోజనాలే పరమావధిగా పనిచేశారు. కూటమి ప్రభుత్వం వచ్చాక ఆ తరహా అవినీతి తగ్గిపోయిందనుకున్నారు, కానీ అదే మరో రూపంలో కొత్త పుంతలు తొక్కుతూ ఉంది. సాధారణంగా ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి అధికారుల్లో కొందరు సొంతంగా, మరికొందరు ఏజెంట్లను పెట్టుకొని సెటిల్మెంట్లు చేస్తూ ఉంటారు. అయితే సెటిల్మెంట్లకి వాళ్ళు వీళ్ళు ఎందుకు అనుకున్నారో ఏమో కానీ కొందరు ఉన్నతాధికారులు వారి భార్యలనే రంగంలోకి దింపారు. అధికారులు కాస్త మెతగ్గా మొహమాటం చూపించినా వారి భార్యలు మాత్రం లెక్క లెక్కే అంటూ కౌంటర్లు తెరిచేస్తూ ఉన్నారు. సిఫార్సు లేఖలు, బదిలీలు, పోస్టింగులు, ఇతర ముఖ్యమైన పనులు చేయించడానికి భారీగా వసూలు చేస్తూ ఉన్నారు. కొందరు మేడంలు అయితే స్టార్ హోటల్లో రూమ్ తీసుకొని అక్కడే సెటిల్మెంట్లు, కీలకమైనటువంటి పనులు చేయించి పెడుతూ ఉన్నారు. ఫైళ్ళ వారీగా టార్గెట్లు పెడుతూ ఉన్నారు. ఇక నెలవారీ టార్గెట్లు సరే సరి అంటూ ఈ ఆర్టికల్ అయితే వచ్చింది. నిజంగా కొంతమంది ఉన్నతాధికారులు మాత్రం ఏదైనా సిఫార్సులు చేయడానికి, అలాగే ఏదైనా ట్రాన్స్ఫర్లు చేయించడానికి వాటన్నింటికి కూడా భారీగా అవినీతికి పాల్పడుతూ ఉన్నారు. గతంలో ఏజెంట్లను పెట్టుకొని ఈ అవినీతికి పాల్పడేవారు, కానీ ఇప్పుడు మాత్రం ఈ ఉన్నతాధికారులకు సంబంధించినటువంటి భార్యలే రంగంలోకి దిగుతున్నారు. ఉన్నతాధికారి దగ్గర నుంచి ఏదైనా సంతకం కావాలి అంటే ముందుగా ఆ అధికారికి చెందినటువంటి భార్య గారిని కలవాల్సిందే. అపాయింట్మెంట్కి ఒక రేటు, అలాగే ఆ పనికి మరొక రేటు, ఇలా ఉన్నతాధికారులకు చెందినటువంటి భార్యలు మాత్రం భారీగా అక్రమాలకు, అవినీతికి పాల్పడుతున్నారు అన్నట్లుగా ఈ ఆర్టికల్ ఉంది. కొందరు ఉన్నతాధికారులు వారి భార్యల లీలలు అన్నీ ఇన్ని కావు. అటు అక్రమార్జన, ఆ సొమ్ముతో వ్యాపారాలు, ఇలా రెండు మార్గాల్లో బాగా వెనకేసుకుంటున్నారు. మేడంలు శని ఆదివారాలు కూడా పనిచేయిస్తూ గట్టిగా పిండుకుంటున్నారు. నేరుగా తమ భర్తల పేషీల్లోని ఈ ఆఫీసుకు వచ్చేటువంటి ఫైళ్ళు మూమెంట్ని కూడా పర్యవేక్షించేటువంటి స్థాయికి కౌంటర్ వ్యవస్థ వెళ్ళిపోయింది. దీన్ని బట్టి అవినీతిని, అక్రమ వసూళ్లను ఏ రేంజ్కి తీసుకువెళ్లారో మనం అర్థం చేసుకోవచ్చు. అవినీతి సొమ్మును కొందరు హైదరాబాద్, బెంగళూరు, విశాఖపట్నం, విజయవాడలలో రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులుగా కుమ్మరిస్తూ ఉన్నారు. మరికొందరు ప్రత్యేకంగా బొటిక్స్ వ్యాపారంలోకి మళ్లిస్తూ ఉన్నారు. ప్రజల సమస్యల పరిష్కారం కన్నా నిధులతో ముడిపడినటువంటి పనుల ఫైల్లే శరవేగంగా పరుగులు తీస్తూ ఉన్నాయి. ఎన్నో చిత్ర విచిత్రాలు నిఘా నియంత్రణ కంటికి చిక్కకుండానే సాగిపోతూ ఉన్నాయి. భార్యలదే పెత్తనం. కొందరు అధికారులు తమ భార్యలకు ఆఫీసుపై పెత్తనం అప్పగించి వారి చేతిలో కీలుబొమ్మల్లా మారారనేటువంటి ఆరోపణలు కూడా వస్తూ ఉన్నాయి. కనక వర్షం కురిపించేటువంటి ఫైళ్ల పరిష్కారానికే తొలి ప్రాధాన్యత ఇస్తూ ఉన్నారు. అంతా మేడం గారే చూసుకుంటున్నారని బాహాటంగా సిగ్నల్ ఇస్తూ ఉన్నారు. మొదట ఆమె దర్శనం చేసుకోవాలని, ఆమె చెబితేనే అపాయింట్మెంట్ ఉంటుందని బహిరంగంగానే చెబుతూ ఉన్నారు. మేడం గారిని దర్శించుకోవాలంటే ప్రైవేటు వ్యక్తి ద్వారా అపాయింట్మెంట్ తీసుకోవాలి. తమ సార్ వద్దే పని ఉందని నిర్ధారిస్తూ అది ఎన్ని కోట్ల రూపాయలతో ముడిపడిన పనో స్పష్టత ఇవ్వాలి. ఆ ఫైల్ను సెటిల్ చేయడంలో సారు పాత్ర ఏంటో తేలాలి. అప్పుడు మేడం అపాయింట్మెంట్, తర్వాత చెల్లింపులు ఖరారవుతాయి. అనంతరం సంబంధిత ఫైల్పై సార్ సంతకం ఉంటుంది. ఇది వరుస. డిప్యుటేషన్లు, అలాగే క్రమశిక్షణ చర్యల ఉపసంహరణ, తదితర పోస్టింగ్లు, ఇలా సకల పనులు ఆఫీసు బయటే సెటిల్ అవుతాయి. ఆఫీసులో జరిగేదల్లా మేడం గారి సార్ సంబంధించిన ఫైళ్ళ మీద సంతకం పెట్టడమే, మిగతాదంతా మేడం కంట్రోల్లోనే ఉంటుంది అంటూ ఈ ఆర్టికల్ సారాంశం. రవి అస్తమించని అవినీతి. ఓ అధికారి జగన్ ప్రభుత్వంతో సన్నిహితంగా ఇమడలేకపోయారు. వైద్య ఆరోగ్య శాఖతో పాటుగా పలు శాఖల్లో చేసినటువంటి అవినీతి పనులే కారణం. కూటమి ప్రభుత్వం రాగానే ఆయన దిశ మారిపోయింది. ప్రభుత్వాన్ని నడిపించే కీలక వ్యవస్థలో ముఖ్య అధికారిగా చేరిపోయారు. ఆ రోజు నుంచే ఆయన భార్య రంగంలోకి దిగారు. తొలుత ఇంటి నుంచే పనులన్నీ చేసేవారు. సార్ రేంజ్ సచివాలయంలోని ఏ బ్లాక్కు మారిన తరువాత సెటిల్మెంట్ల స్థాయి కూడా పెరిగింది. విజయవాడ ఎంజీ రోడ్లోని ఫైవ్ స్టార్ హోటల్లో పర్మనెంట్గా ఓ రూమ్ తీశారు. అక్కడ మేడం ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాల నుంచే అందుబాటులో ఉంటారు. దైవ దర్శనం లేఖలు, స్వామివారి కళ్యాణంతో పాటుగా కీలకమైన అర్జిత సేవల టిక్కెట్లు, డిప్యూటీ కలెక్టర్ పోస్టింగ్ల వ్యవహారాలన్నీ ఆమె కనుసన్నల్లోనే జరుగుతాయి. అంతేగాక ఆయా శాఖలు, విభాగాల ఉన్నతాధికారులకు సారిచ్చేటువంటి ఆదేశాలకు సంబంధించిన లేఖలు కూడా ఆమె మొబైల్ ఫోన్ సూచనలతోనే సాగుతాయి. చివరకు టీటీడీ బోర్డు సభ్యుడిగా పోస్టింగ్ ఇప్పిస్తామని కూడా పైరవీలు చేశారు. ఇద్దరు సభ్యుల నుంచి పది కోట్లు వసూలు చేశారనేటువంటి ఫిర్యాదులు కూడా అందాయి వారి మీద. ప్రభుత్వంలో అత్యంత కీలకమైన ముఖ్య వ్యక్తి అపాయింట్మెంట్ను కూడా ఈ అధికారి అమ్మకానికి పెట్టినట్టుగా తెలిసింది. పది నిమిషాల అపాయింట్మెంట్ కావాలంటే కనీసం ఇరవై ఐదు లక్షలు ముట్ట చెప్పాల్సిందేనట. కూటమి ప్రభుత్వ ప్రయోజనాలు అంచనాలకు విరుద్ధంగా ఆర్డీఓల నియామకం జరిగిందన్నటువంటి విమర్శలకు ప్రధాన కారకుడు ఆయనేనన్నాడు ముద్ర కూడా ఆయన మీద ఉంది. ఇప్పటికే డిప్యూటీ కలెక్టర్ల బదిలీల్లో తరచూ మార్పులకు మేడం గారి వద్ద జరుగుతున్నటువంటి మీటింగ్లే కారణమని కూడా తెలుస్తూ ఉంది. ప్రభుత్వానికి అధికార వ్యవస్థను నడిపించేటువంటి ముఖ్య శక్తికి పరిపాలనలో కీలక చోదనా శక్తిగా వ్యవహరించాల్సినటువంటి ఈ అధికారి శాంతం పక్కదారి పట్టిపోయారు అంటూ ఆయన మీద ఆరోపణలు అయితే ఉన్నాయి. ఇప్పటికే మీకు ఆ అధికారి ఎవరనేది ఒక స్పష్టత అయితే వచ్చే ఉంటుంది. ఎందుకంటే రీసెంట్గా ఆర్డీఓలకు సంబంధించినటువంటి బదిలీలలో విషయంలో కూడా ఆయన పేరు ఆంధ్రప్రదేశ్లో మారుమోగిపోయింది. ఆయన తన అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఇప్పుడు చాలా శాఖల్లో కూడా అవినీతికి పాల్పడుతున్నట్లుగా, తాను అవినీతి చేసేందుకు తన భార్యని రంగంలోకి దిగి దింపి తన భార్యతో ఒక ఫైవ్ స్టార్ హోటల్లో పర్మనెంట్గా రూమ్ బుక్ చేయించుకున్నట్లుగా, అక్కడే ఈ సెటిల్మెంట్లు అన్నీ కూడా చేస్తున్నట్లుగా ఈ వార్త. మేడం గారి చేతికి చేతిలో కీలుబొమ్మగా మారి ఇక అడ్డు అదుపు లేకుండా పనులు చెక్కబెట్టేస్తున్నారు అధికారి అంటూ ఆ అధికారి గురించి వార్త. ఈ అధికారి శైలే వేరు. ఇది మరొక అధికారికి సంబంధించి. ఇంకో అధికారికి ఎవరు అధికారంలో ఉంటే వారే ముఖ్యం, ప్రభుత్వంతో ఎవరికి పడదో ఏరికోరి వారితోనే గొడవకు దిగుతారు, ప్రభుత్వం దృష్టిలో సూపర్ హీరోగా నిలుస్తారు. జగన్ ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు ఆయనతో ఈ అధికారి గొడవ పడ్డారు. ycp ప్రభుత్వం రాగానే సర్దుకుపోయారు. కీలకమైనటువంటి పదవులు సంపాదించారు. ఏకంగా రెవెన్యూలో నెంబర్ త్రీ పొజిషన్లో కూర్చోబెట్టేంతగా జగన్ను ప్రసన్నం చేసుకున్నారు. కూటమి ప్రభుత్వం రాగానే సార్కు కీలకమైనటువంటి ఆదాయం తీసుకొచ్చే పని అప్పచెప్పారు. అంతే, మేడం మంగళగిరిలో ఓ ఆఫీస్ తెరిచారు. అక్కడ వద్దనుకుంటే విజయవాడ ఎంజీ రోడ్లోని ఓ ప్రముఖ హోటల్లో లంచ్ మీటింగ్ పెడతారు. సార్తో పని పడిన వ్యాపారవేత్తలందరూ అక్కడ లంచ్ మీటింగ్కి హాజరవ్వాలి. వారి కోసం ప్రత్యేకంగా వాట్సాప్ గ్రూపును కూడా ఏర్పాటు చేశారని తెలిసింది. ఫలానా రోజు సార్తో పని చేయించుకోవాలంటే అంతకు ఒకటి రెండు రోజుల ముందు మేడంతో మీటింగ్కి వెళ్ళాలి. గత నాలుగైదు నెలలుగా డైలీ సీరియల్లా ఈ కౌంటర్ మీటింగులు నడుపుతూ ఉన్నారు. శని ఆదివారాల్లో హైదరాబాద్లోని తన నివాసంలో సమావేశాలు జరుపుతూ ఉన్నారు. ఈ అధికారితో పని చేయించుకోవడానికి ఒక రేటు, ఆయన గారితో వ్యక్తిగత గ్రీవెన్స్ మీటింగ్కి మరో రేటు, పన్ను పెట్టి మేడం రేటును నిర్ణయిస్తారు అంటూ ఇప్పుడు ఒక అధికారి గురించి, ఆయన చేస్తున్నటువంటి అవినీతి గురించి ఈ ఆర్టికల్ రావడం జరిగింది. ఆ అధికారి మాత్రం అంటే ఏ రాజకీయ పార్టీకి చెందినటువంటి పెద్దల అధికారంలోకి వస్తారో వారిని ప్రసన్నం చేసుకునేటువంటి పనిలో ఆయన నిమగ్నమై ఉంటారని, గతంలో రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో అప్పుడు ప్రతిపక్ష నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారితో ఆయన గొడవకు దిగేటువంటి ప్రయత్నం చేశారని, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో జగన్మోహన్ రెడ్డిని ప్రసన్నం చేసుకునే ప్రయత్నంలో ఆయన బిజీగా ఉన్నారని, తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఆయన ఒక కీలకమైనటువంటి పదవిలోకి వచ్చారని, ఆ అధికారంతోనే ఆయన భారీగా అవినీతి అక్రమార్జన చేస్తున్నారన్నట్లుగా ఆయన మీద ఆరోపణలు వస్తూ ఉన్నాయి. ఆయన దారే రహదారి, నా దారి రహదారి అంటూ సూపర్ స్టార్ రజనీకాంత్ డైలాగ్ ఉంటుంది. మరో ఉన్నతాధికారి దారి కూడా రహదారే. ఆయన గుంటూరు జిల్లాలోని కీలక పోస్టులో పనిచేస్తున్నప్పటి నుంచే మేడం బ్యాక్ ఆఫీస్ నడిపించేవారు. తర్వాత సారు గృహ నిర్మాణ శాఖలో ఉన్నప్పుడు ఆ వ్యవహారాలు పరాకాష్ఠకు చెల్లాయి. ఇప్పుడు పనిచేస్తున్నటువంటి శాఖలోనూ అంతే. గుంటూరు కేంద్రంగా మేడం గారు ప్రత్యేకంగా ఆఫీస్ నడుపుతూ ఉన్నారు. ఇందులో ఓ రిటైర్డ్ ఇంజనీరు పనిచేస్తున్నారని తెలిసింది. బిల్లులు, పోస్టింగ్లు అన్నీ మేడం సూచించిన వారికే జరుగుతూ ఉంటాయి. సార్ పనిచేసే శాఖలో ఎవరికి ఏ విభాగం అప్పగించాలో కూడా ఆ మేడమే నిర్ణయిస్తారంట.
ఎవరైనా సరే శాఖాపరమైనటువంటి సమస్య ఉంటే గుంటూరు వెళ్ళి ఆమెని కలిస్తే రెండు రోజుల్లో ఆ సమస్యను పరిష్కరిస్తూ ఆదేశాలు పెడుతున్న అంటే ఆదేశాలు వెలువడుతున్నాయనేటువంటి ఆరోపణలు, నమ్మకం కూడా ఆవిడ మీద అయితే వస్తూ ఉంది. అవినీతి ఆరోపణలు ఉన్న చంద్రబాబు గారు మాత్రం ఇటువంటి చర్యలు వారి మీద తీసుకోవట్లేదు అన్నట్లుగా ఈ వార్త సారాంశంగా చూడవచ్చు మనం. బొటిక్ బొనాంజా ఓ ఉన్నతాధికారి శైలి వేరు. తనకు ఫలానా పోస్ట్ కావాలని నేరుగా ప్రభుత్వాన్ని అడగరు. సంబంధిత మంత్రులే సీఎం దగ్గరికి వెళ్ళి ఆ అధికారికి తమ శాఖలో పోస్టింగ్ ఇవ్వాలని కోరతారు. ఇది ఆయన రేంజ్. అమరావతి అభివృద్ధి అన్నా, అక్కడికి వచ్చే ప్రాజెక్టులన్నా, పురపాలక వ్యవస్థ అన్నా ఈ సార్కు భలే నచ్చుతాయి. అందుకే పట్టుబట్టి మరి ఆయన్ను తీసుకువెళ్తారు. ఏ పని చేస్తే డబ్బులు వస్తాయి, ఆ డబ్బును ఎలా దారి మళ్లించవచ్చో ఆయన చక్కని దారులు చూపించగలరు. అందుకే తమ వద్ద ఈ అధికారే పనిచేయాలని అంతా పట్టుబడుతూ ఉంటారు. అలాంటి అధికారి వెనక ఉండి నడిపించేది మాత్రం ఆయన భార్యే. ఆమెకి మల్టీలెవెల్ బొటిక్లు ఉన్నాయి. సార్ కష్టపడి అక్రమ మార్గంలో సంపాదించే సొమ్మును మేడం గారు బొటిక్ రూపంలో వైట్గా మారుస్తూ ఉంటారు. తర్వాత అదే డబ్బును విశాఖ, హైదరాబాద్, బెంగళూరులో రియల్ ఎస్టేట్లో పెట్టుబడిగా పెడుతూ ఉంటారు. ప్రస్తుతం సార్ అపాయింట్మెంట్ కూడా ఖరీదైనదే. ఆయన్ని కల కలవాలంటే కనీసం రెండు లక్షల రూపాయలు చెల్లించాలట. అంతా మేడం గారే నిర్ణయిస్తారని తెలిసింది. ఆ తర్వాత చేసే పనులను బట్టి రేటు ఉంటుందని సమాచారం. మామ చెబితే ఓకే. ప్రకాశం జిల్లాలోని ఒక కీలక పోస్టులో ఉన్నటువంటి ఓ కీలక అధికారికి మామ మాటే వేదవాక్కు. ఏ పని చేయాలో, ఏ ఫైలుపై సంతకం పెట్టాలో ఆయనే నిర్ణయిస్తారు. శ్రీకాకుళం నుంచి మామ ఓ స్లిప్ పంపిస్తారు, అంతే. ఆ అధికారి ఎలాంటి పనైనా చేసి పెడతారు. గతంలో ఉత్తరాంధ్రలో పనిచేసినప్పుడు వందలాది ఎకరాల భూములను గోల్మాల్ చేసిన ఘన చరిత్ర అయింది. ఏ జిల్లాలో పనిచేసినా మామ చెప్పినట్టే వింటారు. అపాయింట్మెంట్ కావాల్సిన వారు పనిని బట్టి లక్ష నుంచి ఆ పైన ఫీజు చెల్లిస్తేనే సార్ దర్శనం దొరుకుతూ ఉంటుంది. ఇక సామాన్య ప్రజలకైతే దర్శన భాగ్యం కష్టమే. సార్ ఎప్పుడు మామ పంపిన జాబితాలోని పెద్ద మనుషులతో మాత్రమే మీటింగ్కి ఆయన వెళ్తూ ఉంటారు, బిజీగా కూడా ఉంటారు. గేట్లు ఎత్తేశారు. ఆయన కీలకమైనటువంటి శాఖలో ఉన్నతాధికారి. సబ్జెక్టు మీద ఎంతటి పట్టు ఉంటుందో అందులోని లొసుకులు కనిపెట్టడంలోనూ అంతే దిట్ట. ప్రతి వారం ఆయన కౌంటర్ నింపుకుంటారని గతంలో కొంతమంది అధికార వర్గాలు తెగ చర్చించుకున్నాయి. జగన్ జమానాలో తొలత నాన్ ఫోకస్లో ఉన్నప్పటికీ ఆ తర్వాత కీలకమైనటువంటి స్థానం దక్కించుకున్నారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలోనూ ఆయన మరో కీలక శాఖలో అత్యంత ప్రధాన బాధ్యతల్లో ఉన్నారు. ఈసారి సారు భార్య రంగంలోకి దిగారు. కాంట్రాక్టర్లు, ఇంజనీర్లు, ఇతర వ్యవహారాల సెటిల్మెంట్లకు ఆఫ్లైన్లోనే ఆవిడ వర్క్ చేస్తూ ఉన్నారు. ఇలా ఒకరు కాదు, ఇద్దరు కాదు, చాలా శాఖల్లో పనిచేస్తున్నటువంటి ఉన్నతాధికారులు ఇప్పుడు భవి అంటే భారీగా అవినీతికి పాల్పడుతూ ఉన్నారు. ఆ అవినీతికి పాల్పడడానికి వారి భార్యలను రంగంలోకి దించారు. వారి భార్యలు మాత్రం ఏకంగా కొంతమంది ఆఫీసులను తెరిస్తే మరికొంతమంది స్టార్ హోటల్స్లో రూమ్లు బుక్ చేసుకొని అక్కడే సెటిల్మెంట్లు చేస్తూ ఉన్నారు. ఆ సెటిల్మెంట్ చేయగా వచ్చినటువంటి ధనం ఏదైతే ఉందో దాన్ని నల్లధనంగా అంటే నల్లధనాన్ని తెల్లధనంగా మార్చడానికి ఇప్పుడు కొంతమంది వివిధ వ్యాపారాల్లోకి ఆ డబ్బును పెట్టుబడిగా పెడుతూ ఉన్నారంటూ వారి మీద ఆరోపణలు అయితే వస్తూ ఉన్నాయి.